Global info ఛానల్కు స్వాగతం. నమస్తే అండి, నా పేరు రణధీర్ అండి. ఇక్కడ ఈ గ్రామం వచ్చేసి మన వరిగుంతం గ్రామంలో రైతు, మీ పేరన్నా?
నా పేరు యాదగిరి.
నీ పేరు యాదగిరి అన్న. యాదగిరి అన్నకు మన గత ఒక 10 రోజుల క్రితము v-grow ఒకటి వరిచేలో అయితే డెమో కొట్టడం జరిగింది. ఒకసారి దీన్ని కొట్టక ముందు, కొట్టిన తర్వాత ఎట్లా ఉందో అనేది మన వారి మాటల్లో తెలుసుకుందాం, రైతు యొక్క మాట తెలుసుకుందాం. ఒకసారి మళ్ళీ మీ పేరు చెప్పండి సార్.
నా పేరు యాదగిరి, మాది వరిగుంతం గ్రామం,
మీది వరిగుంత గ్రామం, మండలం ఏది వస్తుంది, డిస్టిక్ ఏది వస్తుంది?
మండల్ కొల్చారం, డిస్టిక్ మెదక్.
డిస్టిక్ మెదక్ అండి. ఇది ఇచ్చి మీరు తీసుకుని ఎన్ని రోజులు అవుతుందండి? మీరు సుమారుగా
మినిమం 10 12 days అవుతుంది.
10 నుంచి 12 రోజులు అవుతుందని చెప్పేసి రైతు చెప్తున్నారు. రైతు వచ్చేసి ఇక్కడ వాడడం జరిగింది. వాడిన తర్వాత ఇతను వచ్చేసి డిస్ట్రిబ్యూటర్ అండి. మీ పేరు చెప్పండి సార్. ఇటు రండి, ముందుకు రండి.
మధు వరి ఉంటాం, వరి ఉంటాం, కొల్చారం, రైతు మిత్ర ట్రేడర్స్.
మీ ఊరండి? వరిగుంతం. షాప్ ఎక్కడ ఉందండి మీది? మీ షాప్ పేరు చెప్పండి సార్. రైతు మిత్ర ట్రేడర్స్ మన డిస్ట్రిబ్యూటర్ ద్వారా, ఇతను డిస్ట్రిబ్యూటర్ అండి. మనకు ఈ victory బయటకు ప్రోడక్ట్ మన డిస్ట్రిబ్యూటర్ అండి, కొత్తగా పెట్టారు సారు. ఇతని ద్వారా మనకు ఈ రైతుకైతే డెమో ఇప్పుడు ఇప్పించడం జరిగిందండి. ఇప్పించిన తర్వాత దాని రిజల్ట్ ఎట్లుందో రైతు యొక్క మాటల ద్వారా మనం తెలుసుకుందాం. ఒకసారి మీరు చూపియండి సార్, ఒకసారి మీ పొలం ఎట్లుంది, ఏం కథ ఒకసారి చూపియండి. అంతకుముందు ఇది వాడకముందు, ఇది పట్టుకోండి సార్, ఇది వాడకముందు ఎన్ని పిలకలు ఉండే సార్, ఇది కొట్టిన తర్వాత 10 రోజుల తర్వాత మీకు వచ్చిన మార్పు ఏంటి, అది ఒకసారి మీరు చెప్పండి సార్.
చెప్తున్నా. అయితే నేను కొట్టక ముందు ఇది ఒక 11 పిలకలు ఉండే అంతే ఓన్లీ. ఇది కొట్టిన తర్వాత ఒక వారం రోజుల తర్వాత వచ్చి చూస్తే 22 అయినాయి, 22 పిలకలు అయినాయి. మళ్ళీ ఒక వారంకి వచ్చి, వారం కూడా పట్టలేదు, ఒక 5 రోజులకు వచ్చి చూస్తే మళ్ళీ ఒక 10 పెరిగినాయి, మొత్తం 32 పిలకలు అయినాయి ఇప్పటికి.
ఒకసారి మీరు కొట్టక ముందు, కొట్టిన తర్వాత ఏమన్నా మీరు మార్క్ పెట్టిన ఏమన్నా ఉంటే ఒకసారి ఆ పిలకలు చూపించండి సార్. ఒకసారి చూపిస్తే ఒకసారి మనం లెక్క పెడదామండి.
మార్కు పెట్టానండి, ఇది అదే మార్కు.
ఒకసారి మీరు ఆ లెక్క పెట్టండి సార్. ఇది పట్టుకున్నా ఒకసారి రా, దగ్గర రానా, చూపి
ఈ కర్ర అదే అండి, మార్కు పెట్టింది ఇది అదే అండి. అరా ఇగో ఇది అదే కర్ర, ఇది మార్కు పెట్టేశాను
లెక్క పెట్టండి ఒకసారి.
ఇగో
నేను.
మార్క్ పెట్టండి ఒకసారి.
నేరా
మీరు ఈ ఫోన్లో చూడొచ్చండి, ఇక్కడ ఇగో చిన్న ఈ కర్రలాగా ఒకటి పెట్టడం జరిగింది.
ఇది అదే అండి.
ఒకసారి లెక్క పెట్టన్నా.
డెమో చేపి ఏమది ఫీల్డ్ మీటింగ్లో అది చేపిస్తున్నా నాతో.
చూడండి, 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19
ఒక అర్ధగంట పడుతుంది, అందుకనే అంటున్నా. నేను వరిగుంతంలో ఉన్నాను అటేస్తిగా. ఏ నా దగ్గర ఏడున్నాయి మందులు, ఆడనే ఉన్నాయి. కాకపోతే నువ్వు తీసుకుంటా అంటే నేను చెప్తా, సెటర్ రేపు.
20 21 22 23 24 25 26 27 28 29 30 31.
సరే ఉండు, అదైతే పని చెయ్యు, పని కానీ నేను వస్తా.
రైతు దగ్గర దగ్గర 31 పిలకలు వచ్చిందని చెప్తున్నారండి. ఈ పొలం అయితే బాగా సెట్ అయిందండి. పొలం బాగా సెట్ అయింది. మొత్తం మీరు పొలం మొత్తం చూసుకోవచ్చు. పొలం మొత్తం ఒకటే సైజు, మొత్తం పొలం అంతా ఒకటే సైజులో ఉందండి. చూడండి ఒకసారి, ఇది చూస్తే మొత్తం పొలం ఒకటి ఎక్కడ రోగం కానీ, ఎక్కడ తెగులు కానీ, ఎక్కడ బ్లాస్ట్ కానీ, మచ్చ కానీ ఏం లేదండి. చూసుకోవచ్చు మీరు యొక్క పైరు మీద కానీ మీరు ఇక్కడ చూడండి ఎంత నీట్గా ఎంత షైనింగ్, ఎంత క్లియర్గా ఉందో చూడండి. మీరు మొత్తం ఇక్కడ చూడండి అసలు ఎంత నీట్గా ప్రతి ఒక్క పొలం మొత్తంలో కానీ ఎక్కడ కానీ మీకు అసలు ఎక్కడ చిన్న మచ్చ కానీ ఏది కానీ లేదండి. ఎంత చాలా క్లియర్గా ఉంటుంది, చూసుకోవచ్చు ఒకసారి. మళ్ళీ మొత్తం చూపిస్తున్నా అండి. ప్రతి ఒక్క పిలక వచ్చేసి పలకడం జరిగిందండి. ప్రతి ఒక్కటి గంట కూడా మంచి బలంగా, వేరు వ్యవస్థ కూడా మంచి బలంగా ఉందండి.
ఏం కాదు
చూడండి సార్ ఒకసారి పొలం చూడండి. అసలు పొలంలో ఎక్కడ కానీ కోన అంచులు ఎర్రగా ఎరుపు కానీ ఎలాంటిది కూడా ఏం లేదండి.
లేదు అంతే
పొలం మొత్తం తేటగా నీట్గా సెట్ అయిపోయిందండి.
అన్నారు ఇది అయితే ఇట్లా.
దీన్ని కనుక ఇప్పుడు రైతు ఒకసారి వాడారు, దీన్ని కనుక ఇంకొక 15 రోజుల తర్వాత ఇంకొకసారి వేసుకుంటే ఇంకా మంచిగా రిజల్ట్ వచ్చేసి బాగా ఉంటుందండి.
సార్.
ఒకసారి సార్ ఒకసారి పైకి రండి. ఇప్పుడు వస్తున్నామా అందరూ సార్? ఇప్పుడు మీరు వేరే రైతుల గురించి మీరు దీన్ని ఎట్లా అంటారు, ఎట్లా వాడితే దీన్ని వేరే రైతుల గురించి మీరు రిజల్ట్ ఎట్లా ఉంది, వేరే రైతులకు మీరు ఏం చెప్తారు సార్? ఈ కంపెనీ గురించి ప్రోడక్ట్ తీసిన దీని గురించి ఏమంటారు?
సార్ ఇది చాలా మంచిగా యూజ్ అయింది సార్ మాకు. అయితే పక్కన రైతులకు కూడా నేను ఇది ఇవ్వాలని అనుకుంటున్నాను. చెప్తాను 100% వాళ్ళకి చెప్తాను నేను. ఎందుకంటే రిస్క్ లేకుండా నేను ఏంటంటే స్ప్రే కూడా ఏం చేయలేను, ఓన్లీ యూరియాలో కలిపి చల్లేసిన. నాకు కొద్దిగా ఈజీ అయింది ఆ జల్లుడు.
ఇది ఎన్ని ఎకరాలు చల్లిరు సార్? ఇది ఎకరాకు వచ్చేసి ఎంత యూరియా తీసుకున్నారు సార్?
ఓన్లీ ఎకరా సార్. నేను ఒక సంచి కూడా ఇంకా యూజ్ చేయలేను, కొంచెం తగ్గించిన.
ఒక అంటే దగ్గర దగ్గర 45 కేజీ బ్యాగ్ అంటే దగ్గర దగ్గర 40 కేజీల యూరియా తీసుకున్నారు. 40 కేజీల యూరియాలో మీరు ఒకటి v-grow ఒకటి కలిపి చల్లినారు. దీంట్లో వచ్చేసి ప్యాకింగ్ ఏమేమి వచ్చింది సార్? దీంట్లో ఎన్ని ప్యాకెట్లు వచ్చింది సార్? దీంట్లో 3 ప్యాకెట్లు వచ్చి చింపేసి 3 ప్యాకెట్లు కలిపి దీంట్లో చల్లడం జరిగింది.
సార్ 3 ప్యాకెట్లు వచ్చినాయి సార్. 3 3.
10 డేస్లో వచ్చేసి మీకు ఇంత రిజల్ట్ జరిగింది. మీరు కనుక మేము రికమెండ్ చేసేది ఏంటంటే దీన్ని కనుక మీరు మళ్ళీ ఇంకొకసారి ఒక 10 డేస్ తర్వాత కనుక మళ్ళీ ఇంకోసారి చేసుకుంటే మీకు ఇంకా మంచి రిజల్ట్ వచ్చేసి గింజ కూడా పాలు పోసుకొని మీకు మంచిగా మచ్చ కానీ తుప్పు కానీ ఎట్లాంటి ఏం లేకుండా వేరు వ్యవస్థ కూడా చాలా నీట్ క్లీన్ అండ్ క్లీన్గా ఉంటుంది.
అంతే సార్.
మీకు పక్క చేలకు తేడా అయితే మీరు గమనించారు కదా సార్.
గమనించండి,
దీనివల్ల రైతులకు మంచి లాభమేనా నష్టం అంటారా?
లాభమే సార్, లాభం
లాభమేమంటారా? మీరు ఇప్పుడు వేరే రైతులకు ఇప్పుడు వాడమంటారు కంపెనీ గురించి, ఈ ప్రోడక్ట్ తీసి కంపెనీ గురించి మీరు ఏం చెప్తారు?
సార్. ఈ కంపెనీ చాలా బాగుంది సార్, ఈజీగా ఉంది రైతులకు కూడా చల్లుకోవడానికి కూడా. దీనికి నేను కృతజ్ఞతలు చెప్తున్నాను.
దీనికి కృతజ్ఞతలు చెప్తున్న ధన్యవాదాలు అండి. మీరు మీ యొక్క అమూల్యమైన సమయం మాకు ఇచ్చిన ధన్యవాదాలు అండి. ఇంకోటి ఏంటంటే దీన్ని కనుక మీరు కనుక 2 సార్లు కనుక చేసుకుంటే ఇంకా మీకు బ్రహ్మాండంగా అవుతుంది.
ఓకే సార్, నెక్స్ట్ టైం మళ్ళీ చేస్తా ఇట్లా.
దీన్ని మాత్రం ఖచ్చితంగా మీతో పాటు రిజల్ట్ ఉంటే ఖచ్చితంగా వేరే రైతులు కూడా మీరు రికమెండ్ చేయండి.
చెప్తాం.
ఒకసారి మీ పేరు చెప్పండి సార్ మళ్ళీ ఒకసారి.
నా పేరు యాదగిరి, మాది వరిగుంతం గ్రామం, కొల్చారం మండలం, మెదక్ డిస్టిక్.
మండలం. ఒకసారి ఫోన్ నెంబర్ చెప్పండి సార్.
9550 855 683.
9550 855 683. Thank you sir, ధన్యవాదాలు.
Okay.